అట్లే తాము ఇట్లా మేము ప్రభుత్వం అంటే ఈ గోశాలలో ఎలాంటి ఆవులు మృతి చెందాయి వాటిని నిరూపించేందుకు తాము సిద్ధము, అయితే మమ్మల్ని అనుమతించలేదు, ఇది తప్పి అనుమతించలేదు, ఇది కేవలం వాళ్ళు తప్పులు చేసుకుని తమను తమను నిందించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి పేర్కొంటున్నారు. అదే అయితే అక్కడ గోశాల వద్ద TDP ఎమ్మెల్యేలు దాదాపు ఆరు మంది ఎమ్మెల్యేలు ఇవాళ ఉదయం గోశాలను పరిశీలించారు. అక్కడ వాస్తవిక పరిస్థితులన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకునేసి తాము గోశాలలో తాము తాము గోశాలలో జరిగినటువంటి ఇష్యూని తాము బయటపెట్టేందుకు సిద్ధం అని చెప్పేసి పేర్కొంటున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఎస్వి పద్మావతిపురంలోని పద్మావతిపురంలోని భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటి వద్ద ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అయితే దీనికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పోలీసులు అంటే ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు అయితే చేపట్టి అరెస్ట్ చేసే ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి అలజడి ఎలాంటి జరగకుండా ఉండేందుకోసమే పోలీసులు ముందస్తు అరెస్టు చేశామని చెప్పేసి పేర్కొంటున్నారు పోలీసులు. అయితే దీనికి సంబంధించినటువంటి అంటే టీటీడీ ఇన్ని గోశాలలో జరిగిన ఇష్యూ ఏ ఎలాంటి ఏ విధంగా ఉంది, ఏంటి, తాము నిరూపించేందుకు సిద్ధము అని చెప్పేసి పేర్కొంటున్నారు. అయితే దీని మీద ఎంపీ గురుమూర్తి గారు ఉన్నారు, మాట్లాడతారు. సార్, ఇవాళ ఎందుకు సార్ వాళ్ళు గోశాలలో నిరూపించేందుకు మీరు వెళ్ళేదానికి సిద్ధం అంటున్నారు, ఎందుకు ఇట్లా అడ్డుకుంటారు, ఏంటి సార్?
అది నిజం కాబట్టి ఆ నిజాలు ఉద్దేశంతో వాళ్ళ వైఫల్యాలు ఎక్కడ బయటపడతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా పోలీస్ వ్యవస్థ ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు.
సార్ అంటే ఈ త్వరలో జరిగేటివి కాదు అనేసి అంటున్నారు సార్, ఎంతవరకు అది?
అవి నిరూపించడానికే వస్తామంటున్నాం కదా, అవి నిరూపించడానికే భూమన కరుణాకర్ రెడ్డి గారు వస్తానంటున్నారు. మరి భయం ఎందుకు? స్వాగతించాల్సింది పోయి సవాలు విసిరింది వాళ్ళు, సవాలుని స్వీకరించింది మేము. మమ్మల్ని ఆహ్వానించాలే కానీ అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం?
సార్ సార్ నారాయణ స్వామి గారు, ఇవాళ పరిస్థితి ఇట్లుంది, ఎందుకు సార్ ఇట్లా అది వాళ్ళు వచ్చి మేము వచ్చినా ఒకటి రాలేదు అనేసి అంటున్నారు, ఎంతవరకు సార్?
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైనా నిజాలు చెప్పి రాజకీయాలు చేస్తుంటే పర్వాలా, వాళ్ళు ఎప్పుడైనా నిజాలు చెప్పి రాజకీయాలు చేస్తుంటే పర్వాలా. సూపర్ సిక్స్ అన్నారు, అన్నీ మేము చేస్తా ఉన్నారు, ఒకటి చేయకుండా క్లోజ్ చేశారు. వాళ్ళ కదా సవాల్ ఇస్తున్నారు. సవాల్ ఇసిన వాళ్ళు ఉండాలి కదా. మేము బయలుదేరేటప్పుడు కంప్లీట్గా మీకు చూస్తున్నారు కదా, పోలీసు వాళ్ళు పోనీయకుండా చేసినారు. సవాల్ ఇసిరైనా ఆయన ఒక్కడనే కూడా అలో చేయమన్నాము, చేయలేదు. సవాల్ ఇసిరైన ఒక్కడనే పెట్టమంటే మేము కూడా వస్తాము. ఆడ ఆడ అందరూ ఉండారంటే మా ఐదు మంది అలో చేయంటే కాదంటారు. ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉండదని మన భక్తుల యొక్క మనోభావం దెబ్బతీయాలనే దృక్పథంతో ఇది ఒక ఇది కూడా ఎట్లుండదంటే ఇది చాలా తప్పుడు ప్రచారం చేసేదానికి, మేము మీరు రాలేదని మాట మాట్లాడించేదానికి వాళ్ళకి మీడియా ఉంది. మేము వస్తున్నామంటే మీరు వద్దు వద్దు అనేది ఎందుకు పోలీసు అడ్డుకుంటున్నారు లేదా? కాబట్టి దయించి భక్తుల మనోభావం ఇంకా పెంచాలంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన ఇంకా ఆ భగవంతుడు ఇంకా తేజస్గా ఉండాలంటే వాళ్ళందరినీ పంపించేసి ఆ యొక్క సవాల్ ఇసినారే ప్రెసిడెంట్ పల్ల శ్రీనివాసులు ఉండమనండి. ఆయన ఒక్కనే పంపిస్తాము. ఎంపీని కూడా వద్దంటే అట్టండి, ఎమ్మెల్సీని వద్దంటే అట్ట, నేను మాజీ డిప్యూటీ సీఎం నన్ను వద్దనేది, ఆమె ఇంకా రోజామని వద్దనేది, ఏం వాళ్ళకి భయం? నిజాలు తెలిసిపోయిందంటే లడ్డు విషయంలో ఫెయిల్యూర్ అయినారు, ఈ విషయంలో ఇంకా ఫెయిల్యూర్ అవుతారు. కరుణాకర్ రెడ్డి నిర్భయంగా చెప్తున్నాడు కదా నేను నిరూపిస్తానని, ఇంకెందుకు వాళ్ళకి ఆ బాధ?
ఇవాళ నిరూపించేందుకు తాము వెళ్తా ఉన్నాం వెళ్తామంటే అడ్డుకుంటున్నారు. అలాగే తాము ఇలాంటి ఇలాంటి వాటి పట్ల ప్రభు అంటే TDP నాయకులు చేసినటువంటి సవాళ్ళను స్వీకరించేందుకు తాము సన్నద్ధంగా ఉన్నాము. అయితే టీడీ YCP స్వీకరణను మాత్రం పోలీసులు పదే పదే అడ్డుకుంటున్నారని చెప్పేసి పేర్కొంటున్నారు. అయితే ఈ దీనికి సంబంధించినటువంటి అంటే ఇక్కడ మనం చూస్తున్న పద్మావతిపురంలో పోలీసులు భారీ స్థాయి.